కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మంత్రి వాసంశెట్టి సుభాష్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు సందర్శించారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
మమ దేవాని హవే సంతకర్త ఇంద్రావంతో మరుతో విస్మర సంయోరావృణీమహే. వైదేహే బలరామచంద్ర రమణే పుల్లారవిందే క్షణే దేవదేవాయ విద్మహే వెంకటేశాయ ధీమహి శ్రీనివాస ప్రజోపద్రవోద్రప్రవర్ధనో.
సమర్పయామి, ఆత్మనమస్కారాన్ సమర్పయామి, సాష్టాంగ నమస్కారాన్ సమర్పయామి. అనేన భగవాన్.
ఓం నమః.
ముక్కోటి ఏకాదశి సందర్భంగా నెల్లూరు శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానమందు జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ప్రసాద వితరణ జరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రసాదాలు అందించనున్నారు. భక్తులకు భోజన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
మేడం బయటికి వెళ్ళిపోవచ్చు మేడం, కావాలంటే షూట్ చేయొచ్చు. ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్ చేసేది. నా పేరు పాదర్తి బాలాజీ. ఈరోజు ముక్కోటి ఏకాదశి శుభపర్వదిన సందర్భంగా నెల్లూరులో వెలసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానమునందు గత 9 సంవత్సరములుగా జై శ్రీరామ హనుమాన్ భక్త బృందం వారి ఆధ్వర్యంలో లడ్డు వితరణ చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం 10వ సంవత్సరం కూడా ప్రత్యేకంగా చీరాల నుంచి తయారు చేసినటువంటి డ్రై ఫ్రూట్ లడ్డును మేము భక్తులకి పంపిణీ చేస్తున్నాం. ఈ యొక్క లడ్డుని 55,000 లడ్లతో మేము భక్తులకి పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాము. మేము ఈ లడ్డు పెట్టడం ప్రత్యేకం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులకు ఏ విధంగా లడ్డు ప్రసాద వినియోగం చేస్తారో అదేవిధంగా మేము కూడా ఒక సంకల్పంతో మా భక్త బృందం ద్వారా ఒక 200 మంది కలిసి ఈ యొక్క కార్యక్రమం ఒక సంకల్పంగా మొదలుపెట్టాం. దాని ఆలోచనతో నెల్లూరులోని వెలసిన శ్రీ తలపగిరి రంగనాథ స్వామి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులకి ఆ యొక్క లడ్డు ఇవ్వాలని మేము నిర్ణయించుకొని దీన్ని కార్యక్రమం చాలా చక్కగా అందరం కలిసి జరిపిస్తున్నాం. చాలా మంది ఉన్నామండి, ఒకరిని కాదు ఒక 200 మంది కలిసి మేము కార్యక్రమం చేస్తాము. ఈ యొక్క కార్యక్రమంలో వాలంటరీగా ఒక 20 నుంచి 25 మంది కలిసి చేస్తాము.
కోనసీమ తిరుపతిగా వెలుగొందుతున్నటువంటి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయాన్నే వచ్చి దర్శనం చేసుకోవడం అంటే ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నా. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ అత్యధికంగా రాష్ట్రంలోనే ఒక ప్రముఖ దేవాలయాల్లో ఒక దేవాలయంగా వెలుగొందుతుండే అటు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం ఒక అదృష్టంగానే భావిస్తూ, అలాగే కొత్తపేట నియోజకవర్గ ప్రజలకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా.
నిజంగా ఈ దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాను. ఓ మంత్రి హోదాలో ఇక్కడ ప్రత్యక్షంగా అతి దగ్గరగా వీక్షించే అవకాశం మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇచ్చిన అవకాశం ద్వారా ఈరోజు అతి దగ్గరగా స్వామిని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క వాడపల్లి వెంకటేశ్వర స్వామి సుమారు ఒక శనివారం రోజునే 50 నుంచి 60 వేల మంది దర్శించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ప్రాముఖ్యమైన రోజున, పండగ రోజున.
నెల్లూరులో ఘనంగా ముక్కోటి వైకుంఠ ఏకాదశి వేడుకలు సాగుతున్నాయి. ఉత్తర శ్రీరంగం ఆలయం భక్తులతో కిటకిటలాడుతోంది. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు.
నెల్లూరు నగరంలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఈరోజు ఉదయం 4 గంటలకు స్వామివారిని వైకుంఠ ద్వారం నుండి భక్తులకి దర్శనం కల్పించాము. ఈ దర్శనానికి అధిక సంఖ్యలో వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ వారు, మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ల వారి సహకారంతో ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఇప్పుడు భక్తులందరూ కూడా క్యూ లైన్లో దర్శనానికి వెళ్తున్నారు. భక్తులకి ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేని విధంగా క్యూ లైన్లు ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే మంచినీళ్ళు కానీ, మజ్జిగ కానీ, ఉచిత ప్రసాదం కానీ అన్నీ ఏర్పాటు చేయటం జరిగింది. ప్రశాంతంగా దర్శనాలు జరుగుతున్నాయి. నెల్లూరు నగరంలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ.